PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుచానూరు తిరుపతి క్లస్టర్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి. తిరుపతి రైల్వే స్టేషన్లో పెరుగుతున్న రద్దీని తగ్గించేందుకు దక్షిణ మధ్య రైల్వే తిరుచానూరు రైల్వే స్టేషన్ను క్లస్టర్ స్టేషన్గా అభివృద్ధి చేసింది అని రైల్వే సిఐ I Srikanth అన్నారు. సుమారు నూట ఇరవై కోట్ల రూపాయల వ్యయంతో ఆధునీకరణ పనులు పూర్తి చేసి దశల వారీగా తిరుచానూరు నుండి రైలు నడపడం ప్రారంభమైంది. ప్రథమ దశలో చెన్నై, అరక్కోణం దిశలను రెండు రోజువారీ రైళ్లు తిరుచానూరు నుండి నడుస్తుండగా, సుమారు పది జతల ప్రత్యేక రైళ్లు కూడా ఇక్కడ నుంచే నడపాలని రైల్వే నిర్ణయించిందని తెలిపారు. తిరుచానూరు స్టేషన్ తిరుపతికి ఆరు కిలోమీటర్లు, రేణిగుంటకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. భక్తుల రాకపోకలకు సౌకర్యంగా ఉందని, భవిష్యత్తులో పిట్ లైన్లు, స్టేబిలింగ్ లైన్లు ఏర్పాటు చేసి తిరుపతి స్టేషన్పై ఉన్న ఆపరేషన్ ఒత్తిడిని తగ్గించాలని ప్రణాళికను రైల్వే శాఖ రూపొందిస్తుందని వివరించారు.